చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్లో మరి 7వ తేదీ 2025 సంవత్సరం కదా జరగబోతుంది. ఇది రాత్రి సమయంలో జరుగుతుంది. ఇది సూతకాలము అంటారు, అంటే ప్రారంభమయ్యేటువంటి సమయం. ఈ సమయం వచ్చేసి 9:57. మరి మోక్షకాలము అంటారు, అంటే పూర్తయ్యేటువంటి సమయం. ఇది ఒంటి గంట, రాత్రి 1:26 ఇది పూర్తవుతుంది. ఈ మధ్యకాలంలో ఈ యొక్క చంద్రుడు అనేక విధాలుగా మార్పులు చేర్పులు చెందుతాడు. అయితే దీన్ని రక్తవర్ణంలో ఉండేటువంటి చంద్రుడు మీకు చూడ ముచ్చటగా ఉంటుంది, కానీ ఇది చూడకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ చూడాల్సి వస్తే మాత్రం చాలా జాగ్రత్త పడి ఒక పద్ధతిలో సైంటిఫిక్గా ఏదైతే చెప్పారో ఆ పద్ధతిలో చూడండి. ఒక ఆనందాన్ని మీరు తప్పకుండా అనుభవించండి. ఈ చంద్రగ్రహణం సమయంలో ఏమవుతుందంటే మానసిక సంబంధమైనటువంటి కొంత ఒక రకమైనటువంటి చింత, ఒక కన్ఫ్యూజన్ అనేది మాత్రం ఏర్పడుతుంది. అయితే గర్భిణీ స్త్రీలు చూడకుండా ఉంటే మంచిది. తర్వాత మూడో విషయం ఏంటంటే ఈ యొక్క గ్రహణ కాలంలో మీరు ఓం నమో నారాయణాయ నమః అని మా భగవంతుడిని ప్రార్థించినటువంటి పక్షంలో చాలా ఉత్తమమైనటువంటి మీకు మంచి కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి, శుభాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. లేదా ఓం నమ శివాయ ఇలాంటివన్నీ మీరు చదువుకోవచ్చు, హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు. ఇలాంటి ప్రార్థనలు మీరు చేసినట్టయితే మీకేమవుతుందనంటే ఖచ్చితంగా ఆ యొక్క భగవంతుడి యొక్క దీవెనలు, శుభాలు అన్నీ కూడా కలుగుతాయి. ఇది మాత్రం గ్యారంటీ. తర్వాత మూడో విషయం ఏంటంటే మీరు ఈ సమయంలో ఎలాంటి ఆహారం భుజించకుండా సూతకాలంలో మీరు స్నానం చేయవచ్చు, మోక్షకాలం తర్వాత కూడా స్నానం చేయవచ్చు. ఆ స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు భోజనాలు ఏమైనా చేసుకోవచ్చు. రాత్రిపూట ఆల్రెడీ మీరు భోజనం చేసేసి ఉంటారు కాబట్టి ఇక గొడవే లేదు. ఆ తర్వాత ఏదైనా 1:26 తర్వాత మాత్రం ఏమైనా స్నాక్స్ తినాలనుకున్నటువంటి వాళ్ళు తినవచ్చు. ఎందుకంటే ఉపవాసం ఉండి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ చంద్రగ్రహణం అయిపోయిన తర్వాతనే భోజనం చేస్తాను, లేకపోతే ఏదైనా టిఫిన్ చేస్తాను అని అనుకుంటుంటారు. అలాంటి ఆ రకంగా మీరు చేసుకోండి, ఎటువంటి సమస్య లేదు. ఆరోగ్య లక్షణాలు కనుక తీసుకున్నట్టయితే చంద్రుడు కాబట్టి మనోకారకుడు కాబట్టి మనస్సు మీద మాత్రమే ఇతను ఎక్కువగా ప్రభావాన్ని మాత్రం చూపిస్తాడు. అందుకనే నేను ఈ యొక్క ప్రార్థనలు చేసుకుంటూ హ్యాపీగా మీరు ఆ సమయం అంతా కూడా ఆనందంగా గడిపేసి హాయిగా తర్వాత నిద్రపోయి మళ్ళీ ప్రొద్దున్నే లేచి మీ పనులు మీరు చూసుకోవచ్చు. అయితే దీని తర్వాత ప్రపంచంలో మాత్రం అనేకమైనటువంటి మరి సమస్యలు, సంభవాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఎలా జరుగుతాయి, ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మీకు తప్పకుండా తర్వాత తెలియజేస్తాను. తెలిసింది కదా, సెలవు మరి ఉంటాను, నమస్కారం.